ఒకసారి చివరి మాట చూసినట్లయితే, ఇజ్రాయేల్ కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురులను వాయింతువు, సంభ్రమము అను వారి నాట్యములో కలిసెదవు. ఏమని వాగ్దానం చేస్తున్నాడండి? ఏమని వాగ్దానం చేస్తున్నాడు? నేను నిన్ను మరలా పునరుద్ధరిస్తాను అంటున్నాడు. మరలా ఏమంటున్నాడు? మన జీవితాల్ని కడతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు.
సరే.
ఇజ్రాయేల్ ప్రజలకి యిర్మీయా ప్రవక్త ఎన్నో మార్లు ప్రకటిస్తూనే ప్రకటిస్తూనే ఉన్నాడు. పడిపోయి తిరిగి లేచిన ఆయన బిడలకి ఆయన యొక్క వాక్యాన్ని ఎక్కడా ప్రకటించడం అనేది ఆపలేదు. ఈరోజు మన జీవితాలు కూడా పునరుద్ధరించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఎక్కడన్నా తెలిసి తెలియక మనం ఏదన్నా బలహీనతలో పడిపోయామేమో, తెలిసి తెలియక ఏదన్నా పాపంలో అనుకోని కారణాల వల్ల చిక్కుబడిపోయామేమో, చిక్కుబడిపోయి దాని నుంచి మనం బయటికి రాలేకపోతున్నామేమో, దేవుడు అంటున్నాడు కదా, నా ప్రేమ నీకు చాలు, నా కృప నీకు చాలు, మరలా నేను నిన్ను ఈ వాగ్దానం చేత పునరుద్ధరించబోతున్నాను, లేచి ధైర్యం తెచ్చుకో అని దేవుడి మాట ద్వారా మరొక్కసారి మనకి బలాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే దేవుని ప్రేమ ఉంటే ఏ ప్రేమ మనకు అవసరం లేదండి. ఆయన కృప, కరుణ, జాలి మన మీద ఉంది అని అంటే ఎవ్వరి దయాదాక్షిణాలు మనకు అవసరం లేదు. అసలైన వాడు నేనే నిన్ను కడతాను, నేను నిన్ను క్షమించాను, నీ పాపములన్నీ నేను క్షమించాను, నేను నిన్ను మరలా పునరుద్ధరిస్తాను. పాతకాలంలో ఎలా అయితే నువ్వు నా సన్నిధికి వచ్చావో, ఎలా అయితే పాటలు పాడావో, ఎలా అయితే పరిచర్య చేసావో, ఎలా అయితే వాయిద్యాలు వాయించావో, అదే రీతిగా మరలా నువ్వు ఉండడానికి ఏం కాదు, నేనున్నా నీకు, మరలా నేను నిన్ను నీ జీవితాన్ని నేను కడుతున్నాను నా కుమార్తె అని దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అశాశ్వతమైన ప్రేమ ఎంతమందికి కావాలండి? అశాశ్వతమైన కృప ఎంతమందికి కావాలండి? మరలా తిరిగి దేవుళ్ళో అంటుపట్టబడే ఆ యొక్క జీవితం ఎంతమందికి కావాలండి? మనందరికీ కావాలి. ఎందుకంటే ఈ అంత్య దినాల్లో ఆయన కృప లేనిదే మనం బ్రతకలేం. అవునంటారా కాదంటారా? అడుగడుగునా ఆయన కృప లేకపోతే మనం ఒక్క క్షణం కూడా మన పనులు చేయలేమండి.
ఉంది చేతులు
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం.
ఓపెన్ చేస్తే కదా
ఆయన ప్రేమ మన ఎడల ఉంది కాబట్టే ఇలా సమకూర్చుకొని మనం ఇలా సంఘంగా కూడి ప్రార్థన చేయగలుగుతున్నాం, ఆరాధించుకోగలుగుతున్నాం. దేవుడు ప్రేమ ఎలా ఉంటుందంటే, ఇజ్రాయేల్ ప్రజల దగ్గరికి యిర్మీయా ప్రవక్తను ఎలా అయితే పంపించాడో మన దగ్గరికి కూడా అలాగే పంపిస్తాడు. ఎక్కడా విడిచిపెట్టడు ఆయన. ఎక్కడ మనం మర్చిపోతాం కొన్ని సందర్భాల్లో మన ఉద్యోగ పరిస్థితులను బట్టో, లేకపోతే మన యొక్క ఇంటి పనులు బట్టో, పిల్లల బాధ్యతలను బట్టో, లేకపోతే మనకున్న ఫైనాన్షియల్ ట్రబుల్స్, ఆర్థిక పరమైన ఇబ్బందులు బట్టో దేవుణ్ణి మనం దూరం పెట్టేస్తూ ఉంటాం. చేయవలసిన ప్రార్థన చేయం, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం కేటాయించం, దేవుడికి ఇవ్వాల్సిన ఆ యొక్క దశమ భాగాలు టైత్స్ కానీ ఏమి ఇవ్వం. అయినప్పటికీ కూడా దేవుడు అవేమి నీ నుంచి కోరుకోవట్లేదండి. కేవలం దేవుడితో ఆయనతో సహవాసాన్ని ఈరోజు మనల్ని అడుగుతున్నాడు. మరలా నువ్వు నా దగ్గరికి వస్తే, నువ్వు నాతో మాట్లాడితే అంటాడు కదా, నాకు మొర్రపెట్టుము, ఏం చేస్తాను అంటున్నాడు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నీకెందుకు, నువ్వు నాకు చెప్పు, నేను నీతో మాట్లాడతాను అనే దేవుడు ఎవరైనా ఉన్నారా అండి ఈ రోజుల్లో? కాబట్టి ఏమంటున్నాడంటే, నేను మరలా నీ జీవితాన్ని కడతా, నువ్వు నాతో మాట్లాడావనుకో, నువ్వు నాతో సహవాసం మొదలు పెట్టావనుకో, నువ్వు నాతో ముచ్చటించడం మొదలు పెట్టావనుకో, నేను నీ ఒక జీవితాన్ని కడతానని చెప్పి దేవుడు మనకి ఈరోజు ఆ యొక్క మాట ద్వారా ఏ ఇజ్రాయేల్ ప్రజలకైతే ఆ యొక్క వాగ్దానం చేశాడో తన ప్రవక్త ద్వారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, కుమార్తె కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నేను నీ ఎడల కృప చూపిస్తున్నాను. నువ్వేం బాధపడద్దు, నువ్వేమి బలహీన పడిపోయావని విచారించొద్దు, నేనున్నాను, నేను నిన్ను మరలా పునరుద్ధరిస్తాను, నేను నిన్ను మరలా తిరిగి కడతాను. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నువ్వు నాకు ఇష్టమే, నువ్వు నష్టంలో ఉన్నా నాకు ఇష్టమే, నువ్వు దారిద్రతలో ఉన్నా నాకు ఇష్టమే, నువ్వు ఆర్థిక పరిస్థితులు చిక్కుపడిపోయి నా వల్ల కావట్లేదు అన్నా నాకు ఇష్టమే. ప్రభా నేను నీకు దూరం అయిపోయాను కదా, అమ్మో నువ్వు నన్ను చేర్చుకుంటావా అని నీకు సందేహం వచ్చినా, నువ్వు ఎలా ఉన్నా, నువ్వు మురికిగా ఎలా ఉన్నా నాకు ఇష్టమే, నేను నీ యొక్క జీవితాన్ని మరలా తిరిగి కట్టడానికి సిద్ధంగా ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. బిడ్డలు నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా మనకి ఇష్టమే కదండి. ముద్దు చేయడం మానేస్తామా? మానేయం కదా. బురదలో వెళ్ళి పడిపోతే అనుకోకుండా తిరిగి తీసుకొచ్చి కడుగుతాం, కానీ వీడికి బురద అయింది ఎందుకురా పడిపోయావని తోసేస్తామా? తోసేయం. దేవుడు కూడా అంతేనండి. మన జీవితాలు మురికి గుడ్డలు లాంటివి అని దేవుడికి తెలుసు, మనం బలహీనులు అని దేవుడికి తెలుసు, మనం మంటివారం అని దేవుడికి తెలుసు, మన వల్ల కాదని దేవుడికి తెలుసు. ఆయనకి తెలుసు కాబట్టే అవన్నీ జయించడానికి దేవుడు తన స్వరక్తము ద్వారా మనల్ని సంపాదించుకొని ఈరోజు సంఘానికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నా అంటే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కనుక నీ ఎడల నేను కృప చూపిస్తున్నాను. సంఘం అంటే ఎవరండి? మీరు, నేను, మనందరం సంఘం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవించి నా నామమున ప్రార్థన చేస్తారు అక్కడ నేను ఉంటాను అన్నాడు దేవుడు. ఈరోజు ఆయనకే మొరపెడదాం, ఆయన్నే అడుగుదాం, ఎక్కడ పడిపోయాం మనం, ఎక్కడ దిగజారిపోయాం మనం, ఏ పరిస్థితులు మన అడ్డుపడుతున్నాయి, ఏ పరిస్థితులు దేవుడి దగ్గరికి రానివ్వకుండా నీ సహవాసాన్ని దేవుడితో ఆ ఉండనివ్వకుండా ఏ బలహీనతలు, ఏ పరిస్థితులు నిన్ను అడ్డు పెడుతున్నాయి ఒకసారి మనం మన హృదయాల్లో సరి చేసుకుందాం. ఎందుకంటే మీ పరిస్థితులు మీకు మాత్రమే తెలుసు, నా పరిస్థితి నాకు మాత్రమే తెలుసు. మరలా నువ్వు ఆయనతో సంబంధాన్ని కలిగి ఉంటే ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తాను అంటున్నాడు.
నిన్న మారలేదండి ఆయన ప్రేమ, ఈరోజు మారలేదు, రేపు కూడా ఆయన ప్రేమ మారదు. భర్త ప్రేమ మారిపోతుంది, బిడ్డల ప్రేమ మారి, ఇంత పెన్షన్ వచ్చిన బిడ్డలు రేపు మనతో ఉంటారో లేదో తెలియదు. ఇంత సంపాదించేదంతా వాళ్ళ కోసమే, రేపు మనతో ఉంటారో లేదో తెలియదు, మనం చూస్తారో లేదో తెలియదు. అత్తమామల ప్రేమ కొంతవరకు, తల్లిదండ్రుల ప్రేమ కొంతవరకు, భార్య ప్రేమ కొంతవరకు, బంధువులు కొంతవరకే. కానీ నీతో చిరకాలం కలకాలం ఉండేది నీ దేవుడైన యెహోవా మాత్రమే.